హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నువ్వుల చెక్కీ. ఈ నువ్వుల చెక్కీని చాలా ఈజీగా చేసుకోవచ్చు 10 మినిట్స్లో. అంతేకాదు, ఈ నువ్వులు బెల్లంతో చేసిన ఇంకా ఈ నువ్వుల చెక్కీనే కాకుండా నువ్వులు లడ్డూలను కూడా చేసుకోవచ్చు. నేనైతే నువ్వుల చెక్కీ చేసుకున్నాను. ఇవి చేయడం కూడా చాలా ఈజీ, మరి ఎంతో టేస్టీ అయిన ఈ నువ్వుల చెక్కీకి కావాల్సినవి అయితే ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. అలాగే ఈ నువ్వులు బెల్లంతో చేసిన ఈ నువ్వుల చెక్కి తినటం వల్ల మనకి శరీరానికి ఐరన్ శాతం పెంచడంలో తోడ్పడుతుంది. అంతేకాదు, పిల్లలు ఇంకా లేడీస్ ఈ నువ్వుల చెక్కి తినడం వల్ల మన ఒంట్లో ఐరన్ తక్కువ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనకి ఐరన్ శాతం ఎక్కువ అందించడంలో ఈ నువ్వులు చాలా తోడ్పాటు చేస్తాయి. మరి ఈ నువ్వుల చెక్కీకి కావాల్సినవి అయితే ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నేనైతే 2 కప్పులు బెల్లం తీసుకున్నా, అలాగే నువ్వుల్ని వేపించి తీసుకున్నా 3 కప్పులు. ఇవి బెల్లం 2 కప్పులు పొడి, ఇంకా నువ్వులేమో 3 కప్పులు. నేనైతే ముందుగా ఇగో నువ్వులు వేపించేసుకుని ఇలా పక్కన పెట్టేసుకున్నానండి. ఈ నువ్వులు చెక్కి చేయడం కూడా చాలా ఈజీ కదా. ఇలా ఈ నువ్వుల్ని దూరగా ఇలా వేపించుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు. మనం ఈ నువ్వుల్ని వేపించడంలోనే ఈ నువ్వులు లడ్డూకి కానీ చెక్కీకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి నేను ముందుగా నువ్వులను అయితే వేపించేసుకుని పక్కన చల్లారి పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఇది నువ్వులు చల్లారి లోపల మనము బెల్లాన్ని అయితే ఇలా స్టవ్ గ్యాస్ పైన పెట్టి గ్యాస్ ఆన్ చేసుకుని దీంట్లోకి ఒక పావు కప్పు వాటర్ని అయితే వేసుకున్నానండి. వాటర్ వేసుకుని ఇలా బెల్లాన్ని అయితే పాకం పట్టుకుంటున్నాను. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు, ఈ బెల్లము పాకం చూడండి, ఇలా బెల్లము పాకం వచ్చేసింది కదా. ఈ బెల్లం పాకం అనేది మనకి ముద్ర పాకం రావాలి. మనకి ఇది నురుగ నురుగ వస్తూ ఉంటుంది, అలాగే స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. ఎప్పుడు చేసే వాళ్ళకైతే ఇంక ఈజీగా గుర్తుపట్టవచ్చు. మరి ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కొద్దిగా ఒక ప్లేట్లోకి వాటర్ వేసుకుని ఈ బెల్లం ఈ పాకాన్ని అనేది ఆ వాటర్లో వేసుకుంటే ఉండకట్టేటట్టు ఉండాలి, ఉండ అవుతుంది. ఇంకా చూడండి, ఉండ గట్టిగా అయిన తర్వాత అప్పుడు ఈ వేపించిన నువ్వులను వేసుకోవాలి. ఇది ఇంకా రాలేదు మనకి. బెల్లం పాకం వచ్చిందని సూచనగా మనకి బురుగు బురుగులు వచ్చి బెల్లం పాకం అనేది దగ్గరికంటే అయిపోయి తెల్లగా అవుతుంది. అప్పుడు వేసేసుకోవచ్చు. లేదంటే మనం ఇంకా అంతగా మనకి తెలియకపోతే ఇలా వాటర్లో వేసి గట్టిగా మనకు ఉండయిన తర్వాత దాన్ని పళ్ళెంకేసి కొడితే టంగుమని శబ్దం రావాలి. ఇప్పుడైతే పాకం వచ్చేసింది. నేను అయితే నువ్వులు వేసేసుకుని ఇలా కలిపేసుకుంటున్నాను చూడండి. నేను ముందుగానే పళ్ళానికి నెయ్యి రాసుకుని పెట్టుకున్నాను. ఇంకా మీకు వేడి పడుతుంది చేతికి అనుకుంటే కొద్దిగా చల్లారిన తర్వాత ఉండలు చేసేసుకోవచ్చు గోరువెచ్చగా ఉన్నప్పుడు. నేనైతే ఇంకా ప్లేట్లో ఇగో పళ్ళానికి నెయ్యి రాసుకుని ఇలా ఈ మిశ్రమాన్ని మొత్తం ఇలా పళ్ళెంలో వేసేసుకుని ఒక స్పూన్కి నెయ్యి రాసి ఇలా దీనికైతే సాఫ్ట్గా చేసుకుంటున్నాను. చూడండి, అంతా పళ్ళెం మొత్తం వచ్చేటట్టు ఇలా పైన నున్నంగా వచ్చేటట్టు ఇలా స్పూన్కి నెయ్యి రాసి ఇలా పామితే మనకి పైన అయితే అందంగా ఇలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనకు కొంచెం చల్లారిన తర్వాత కొద్దిగా వేడి ఉన్నప్పుడు ఒక చాకు తీసుకుని ఇలా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక చూడండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. అంతేకాదు టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా బయట చేసే దానికంటే కూడా మన ఇంట్లో మన చేతులతో చేసుకుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా, చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఇంకా కొద్దిగా వేడి ఉంది, మీకు చూపించడం కోసం ఇలా తీసిన. కొంచెం గోరువెచ్చగా ఉంది కాబట్టి ఇలా పాకంలా కనిపిస్తుంది తీసినప్పుడు. చూడండి, ఈ ముక్కలు తీసుకుని ఒక డబ్బాలో వేసుకుని రోజు ఒకటి తింటే చాలండి, మనకి చాలా ఆరోగ్యాన్ని అందించే ఈ నువ్వులు చిక్కీ అని అంటారు, పట్టి అని కూడా అంటారండి. ఇది చాలా టేస్టీగా అయితే ఉంది. చూడండి, సూపర్ టేస్టీ అయితే వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. 3 కప్పులు నువ్వులకి 2 కప్పులు బెల్లాన్ని అయితే తీసుకుని పాకం పట్టుకోవాలి. అలాగే నేను వేరుశనగ గుళ్ళు కూడా ఇలా చెక్కీలు చేసినాను, అది కూడా వేరొక వీడియోలో పెడతాను మీకు. ఇప్పుడైతే ఇది చూసేయండి. చూడండి, అన్నీ చల్లారిన తర్వాత నేను ప్లేట్లోకి ఇలా అయితే ఇలా సర్దేసుకున్నాను. చూడండి, మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి.